ఆముదాల వలస నియోజకవర్గంలోని ఆముదాల వలస మండలంలో దూసి గ్రామ పంచాయతీలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సంబంధించిన మండల మహిళా సమైక్య వారి ఆధ్వర్యంలో మన డబ్బులు మన లెక్కలు కార్యక్రమంలో పాల్గొన్నారు శాసనసభ్యులు మరియు రాష్ట్ర పీఓసీ చైర్మన్ కూన రమికుమార్.
మన సంఘ నిధులు తెలియాలంటే, సభ్యుల మధ్య ఐక్యత పెరగాలంటే, మన సంఘ నిధులు తెలియాలంటే, మన సంఘ పొదుపులు తెలియాలంటే, మన సంఘ అప్పులు మనకు తెలియాలంటే, మన సంఘ నిధులు తెలియాలంటే, మన
ఈరోజు ఈ రాష్ట్రంలో, దేశంలోనే డ్వాక్రా గ్రూపులు అత్యధికంగా ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈరోజు మనకన్నా చాలా పెద్దది యూపీ రాష్ట్రం. మనం జనాభా ఐదున్నర కోట్లు ఉన్నాం. కానీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఎంత జనాభా తెలుసమ్మా? తెలుసా? తెలియదు. ఇరవై ఏడు కోట్లు. ఎంత అంటే మన రాష్ట్రానికి ఎన్ని రెట్లు ఎక్కువ? ఐదు రెట్లు. అంటే కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల సంఖ్య చూస్తే రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల మంది ఉన్నారు. సారీ, రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది ఉన్నారు. అక్కడ మహిళలు పదమూడు కోట్లు ఉన్నారు. కానీ ఈ భారతదేశంలోనే అత్యధికమైనటువంటి డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులు కలిగినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంటే ఒక ముఖ్యమంత్రి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థను పెట్టి దీని ఆవశ్యకత ఏమిటి, మహిళలు వంటింటికే పరిమితం కాకూడదు, మహిళలు కూడా సంపాదన శక్తి పెరగాలి. ఆ రోజుల్లో మనం ప్రతి కుటుంబంలో చూసినా సరే, చిన్న కుటుంబంలో చూసినా సరే ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు పిల్లలకి అనే పరిస్థితి ఉండేది. కానీ ఒక భర్త సంపాదన మీద ఆధారపడి ఉండేవాళ్ళు.
కాయ కష్టం చేసో లేకపోతే ఉద్యోగం చేసో లేకపోతే ఇంకోటి చేసో వాళ్ళు డబ్బులు సంపాదిస్తే దాని మీదే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరం కూడా ఆధారపడేవాళ్ళు. అది పోవాలి. ఎందుకంటే మన రాష్ట్రం ముందడుగు వెయ్యాలి అంటే పురుషులతో పాటుగా మహిళలు కూడా జనాభాలోనే కాదు సంపాదనలో కూడా సగభాగంగా ఉండాలి అనేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఆయన ముప్పై సంవత్సరాల క్రితం ఇది ప్రారంభించాం తొంభై ఐదులో. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది. ఈ ముప్పై సంవత్సరాల్లో అనేక మార్పులు వచ్చాయి. మీలో చైతన్యం వచ్చింది, మీలో అవగాహన వచ్చింది, సంపాదన చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు పెరిగాయి. కొంతమంది సొంతంగా కాళ్ళ మీద నిలబడగలిగే పరిస్థితికి వచ్చాం. అయితే ఆ రోజు నాటికి చాలామందికి చదువు లేదు. ఈ రోజులో చాలామంది మహిళలు కూడా చదువుకున్నారు. అప్పటికిప్పటికి తేడా ఏంటంటే చదువులో తేడా వచ్చింది, చదువుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది, అవగాహన పెరిగింది. ఆ రోజులో మన దగ్గర ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్ లేదు.